క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులందరికీ ప్రభు యొక్క నామములో ప్రత్యేక వందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క వీడియో చేయటానికి గల ముఖ్య ఉద్దేశం, మనం అందరం కూడా మనుషులమే. కులాలు మతాలు అనేవి మనుషులు పెట్టుకున్నవే, కానీ దేవుడు ఒకే ఒక మార్గాన్ని ఏర్పరిచాడు. అయితే ఏ కులంలో ఏ మతంలో ఉన్నా ఆ మనుషులందరూ కూడా ఒకరే అనే విషయాన్ని మనం అందరం కూడా ఒకసారి ఆలోచన చేయాలి. అంతేకాదు, ఈ ప్రపంచంలో అప్పుడప్పుడు అపాయాలు ప్రమాదాలు వస్తూ ఉంటాయి. ప్రకృతి అనేకసార్లు ఈ యొక్క ప్రపంచంలో కొన్ని విపత్తులు తీసుకుని వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనిషికి మనిషి సహాయం చేసుకోవాల్సిన అవసరత ఎంతైనా కూడా ఉంది. అదే బైబిల్ చెప్తున్న సత్యం ఏంటంటే, ఆపదలో ఉన్న వారికి సహాయం చేయాలని, నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించాలని, కష్టంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోవాలని దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. అయితే ఈరోజు విజయవాడలో వచ్చినటువంటి వరదల కారణంగా చాలామంది ఆ వరదల్లో చిక్కొని నీళ్ళు లేక, ఆహారం లేక భయంకరమైన ఇబ్బందులు పడుతూ అల్లాడిపోతున్న పరిస్థితి. ప్రభుత్వాలు కూడా కొంత సహాయం చేస్తున్నప్పటికీ వారికి ఆ సహాయం సరిపోవట్లేదు. ఆ సహాయం వారు కడ వరకు వారికి అందటం లేదని మనం చూస్తున్నాం. అయితే అలాంటప్పుడు నిజముగా దేవుని ఎరిగిన బిడ్డలు దేవుని ప్రేమను చాటించాలని కొంతమంది దైవజనులు, కొన్ని మినిస్ట్రీస్ వారు, కొన్ని వాలంటీర్సు ఈ యొక్క విషయంలో వారు వంతుగా వారు చేస్తున్న పరిచర్యను చూసినప్పుడు నాకు చాలా సంతోషం వేసి ప్రభునందు వారిని అభినందించాలని ఈ యొక్క వీడియో చేయటానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను, సంతోషిస్తూ ఉన్నాను. కాబట్టి నిజంగా ఇలాంటి సమయాల్లో ఖచ్చితంగా సహాయం చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఆ మనసు కొందరికే ఉంది అనే విషయాన్ని కొందరు మాత్రమే ఈరోజు ఆ యొక్క విషయాల్లో వారు సొంత ధనంతో లేక దాతలు వారికి ఇచ్చిన ధనంతో ఈరోజు ఈ రీతిగా అనేక మందికి ఆకలి తీరుస్తున్నారు, సహాయపడుతున్నారు, వారి యొక్క ఇబ్బందుల్లో తోడ్పడుతున్నారు.
వారు చాలా సంతోషించి మాకు ఎలాంటి సహాయం అందుతుందని చెప్పి వాళ్ళు సంతోషపడుతున్న విషయం చూస్తున్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనం అందరం కూడా దేవుని ప్రేమను సాటించడంలో ఇలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు సిద్ధాంతాలనేవి పక్కన పెట్టి దేవుని ప్రేమను మనం సాటించినప్పుడు మనమంతా కూడా ఒకటే అనే విషయాన్ని ఈ యొక్క విషయం మనకు తెలియజేస్తుంది. కానీ ఈ యొక్క విషయంలో సంఘ భేదం లేకుండా, సిద్ధాంత భేదం లేకుండా, మినిస్ట్రీస్ భేదాలు లేకుండా అందరూ కలిసి ఒక మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు ఎంతగానో నేను సంతోషిస్తున్నాను. పెద్ద సేవకులు ఉన్నారు, చిన్న సేవకులు ఉన్నారు, చిన్న చిన్న వాలంటీర్స్ ఉన్నారు. వీళ్ళందరి కొరకు నేను ఎంతో సంతోషిస్తూ దేవుని స్తుతిస్తున్నాను. మనం చూస్తూ ఉన్నాం వీడియోలో సతీష్ కుమార్ గారు వాళ్ళ టీం పనిచేస్తూ చూస్తూ ఉన్నాం. తండ్రి సన్నిధి మినిస్ట్రీ వాళ్ళు వాళ్ళ యొక్క టీం ఎంతో పనిచేస్తూ చూస్తూ ఉన్నాం. సాలేం రాజు గారు కూడా వచ్చి స్వయంగా ఆయన కూడా పంచడం చూస్తున్నాం. అలాగే జ్యోతిరాజు గారు వాళ్ళ మినిస్ట్రీ వారు వాళ్ళు సహాయం చేస్తున్న విషయాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు పాలిమానియాలు, అలాగే అమ్మతేజ మినిస్ట్రీస్ వారు చాలామంది ఈ యొక్క వరద బాధలకు చేస్తున్న సహాయం చూస్తూ ఉంటే నిజంగా క్రీస్తు ప్రేమని మనము ఇలాంటి సమయంలో నిజంగా ఇలాంటి క్రియల ద్వారా చూపించడం అనేది సరైనటువంటి విషయమని, సరైనటువంటి మార్గమని నేనెంతో దేవుని స్తుతిస్తూ ఉన్నాను. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఇప్పుడే కాదు, ఇక ముందు కూడా ఎలాంటి ఎప్పుడు ఎలాంటి పరిస్థితులు వచ్చినప్పుడైనా, ఎలాంటి పరిస్థితులు వచ్చినా ఎప్పుడైనా సరే మనము సహాయం చేయటం ద్వారా క్రీస్తు ప్రేమను మనం చూపించగలుగుతాం. ఈరోజు చూడండి, మామూలుగా మనం సువార్త చెప్పినప్పుడు వద్దనే వాళ్ళు కూడా ఈరోజు క్రీస్తు ప్రేమట పేరిట మనం ఇస్తున్నటువంటి, మన వాళ్ళు ఇస్తున్నటువంటి ఆ యొక్క సహాయాన్ని వద్దని లేకున్నారు. ఎందుకంటే క్రీస్తు ప్రేమను చూపించే ఈ లోకాన్ని జయించాడు. మనం కూడా ప్రేమను చూపించితేనే ఈ లోకంలో మనం అనేక సహోదరులను సంపాదించగలుగుతాం. కాబట్టి ఈరోజు ఆ యొక్క సహాయం అందుకున్నవారు ఇంకొన్న కొన్నాళ్ళ తర్వాత క్రీస్తు వార్త ఆడికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమి అభ్యంతరం చెప్పలేరు. ఎందుకనగా ఆ ప్రేమను వాళ్ళు చూసి ఉన్నారు కాబట్టి. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా అనేక మంది కూడా ప్రేరేపించబడి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయటం ద్వారా నిజంగా మనం దేవుణ్ణి మహింపరుస్తున్న వారు అవుతాం. కాబట్టి కొందరు చేస్తున్నారులే అని మనం గమ్ముగా ఉండక ప్రతి ఒక్కరు కూడా వారి వారి వంతుకి వారు చేయగలిగినది చిన్న పెద్ద సహాయం అని ఏదైనా కావచ్చు, దేవుడు దాన్ని చూసి దీవిస్తాడు. కాబట్టి ప్రత్యేకంగా నేను చెప్తున్న మరొక మాట ఏంటంటే, ఈరోజు వారు ఎంతైతే ఖర్చు చేసి మన యొక్క సహోదరులు ఆ యొక్క ప్రజల కోసం చేస్తున్నారో ఖచ్చితంగా దేవుడు దానికి నూరెట్లు వారికి సహాయం చేస్తాడు. ఆ యొక్క కార్యక్రమంలో సహాయపడుతున్న బిడ్డలకు కానీ, పనిచేస్తున్న బిడ్డలకు కానీ, సేవకు కానీ, ఆ మినిస్ట్రీస్ కానీ ఎంతగానో దేవుడు తోడుండి వర్ధలు చేస్తాడు. ఎందుకనగా ఆయన ప్రేమను చూపిస్తే ఆయన మర్చిపోటుకు ఆయన అన్యాయస్తుడు కాదు. కాబట్టి తప్పకుండా ఈ యొక్క బిడ్డలందరినీ దేవుడు ఇంకా బలపరిచి ఆశీర్వదించి వర్ధలు చేయాలని మీరందరూ కూడా ప్రార్థించండి. ఈ యొక్క వీడియో చివరి వరకు చూస్తే ఎంత గొప్పగా వాళ్ళు సేవలు అందించారనే విషయాన్ని మనకు కనిపిస్తూ ఉంది. అవన్నీ విషయాల్లో మనం చివరి వరకు చూద్దాం. కొంతమంది ఈ యొక్క వీడియోలో కనిపిస్తారు, కొంతమంది కనిపించకపోవచ్చు. కానీ కనిపించకుండా చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వారిని కూడా దేవుడు చూస్తున్నాడని నేను తెలియజేస్తున్నాను. ఇంకా చాలామంది కూడా క్రైస్తవ సోదరులు ఇలాంటి సేవా కార్యక్రమాలు అందించారు. వాళ్ళందరి దీంట్లో లేవని మీరేమి దాని గురించి అభ్యంతరపడద్దు. కొన్ని అందుబాటులో ఉన్నటువంటి కొన్ని వీడియోలను మాత్రమే నేను తీసుకొని ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. కాబట్టి వారిని కూడా దేవుడు దీవించి ఆశీర్వదించి వర్ధలు చేయనుగాక. ఆమేన్.